హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మన ఏపీ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగాల భర్తీకి రీసెంట్గా క్యాబినెట్ అనేటువంటిది ఆమోదం తెలిపిందనమాట. అయితే ఎక్కడ చూసినా సరే ఇదే న్యూస్ అయితే నడుస్తూ ఉంది ప్రజెంట్. మొత్తంగా మనకు ప్రభుత్వం వచ్చేసి 2778 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ చేయబోతున్నట్లు ఆమోదం అయితే తెలిపిందనమాట. ఓకేనా? అయితే ఈ యొక్క 2778 ఉద్యోగాల్లో 1785 ఉద్యోగాలు వచ్చేసి ఈ డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ కింద అయితే భర్తీ చేయబోతున్నట్లు తెలియజేసింది. రిమైనింగ్ పోస్టులు 993 ఉద్యోగాలు వచ్చేసి కొత్త ఉద్యోగాల కింద భర్తీ అయితే చేయబోతుందన్నమాట. అయితే ఈ యొక్క డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పోస్టులు అంటే ఏమిటి, ఈ యొక్క ఉద్యోగాలకు ఎవరు అర్హులైతే అవుతారు, ఎవరెవరికి ఈ యొక్క డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనేటువంటివి ఇస్తారు, వీటికి శాలరీస్ ఎంత ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఈ వీటి గురించి అయితే మీకు క్లియర్గా చెప్తాను. దీంతో పాటుగా మనకు కొత్తగా భర్తీ చేయబోయేటువంటి 993 ఉద్యోగాలకు సంబంధించి ఏ ఉద్యోగాలు అయితే ఇవ్వబోతున్నారు, వాటికి ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఓకేనా, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఈ వివరాల గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ రెండు టాపిక్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట ఈ వీడియోలో. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు చూశాక మీకు తర్వాత ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్స్ అయితే తెలియచేయండి. సో ఆఫ్ ఆఫ్ చేసి కమెంట్స్ అయితే అడగొద్దు, ఎండ్ వరకు చూడండి. వీడియో కొంచెం లెందీగా అయితే ఉంటుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని కనుక విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకన్ అయితే ఉంటుంది, బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని విజిట్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే అవ్వండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, ప్రభుత్వం మనకు రీసెంట్గా ఈ గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లు ఆమోదం అయితే తెలిపిందనమాట. అయితే వీటి గురించి తెలుసుకునే ముందుగా మీరందరూ కూడా ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి జాబ్ రోల్స్ అంటే ఏమేమి ఉద్యోగాలు అనేటువంటివి అయితే ఉన్నాయో వాటి గురించి అయితే తెలుసుకోవాలన్నమాట. సో దాని తర్వాత అయితే మీకు రిమైనింగ్ డీటెయిల్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి మనకు అడ్మినిస్ట్రేటివ్ విభాగంలో చూసుకున్నట్లయితే పంచాయతీ సెక్రటరీ, దాని తర్వాత వార్డు సెక్రటరీ, నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ అసిస్టెంట్, దాని తర్వాత ward revenue officer VRO. So next వచ్చేసి ఆరోగ్య అంటే హెల్త్ విభాగంలో చూసుకున్నట్లయితే ఏఎన్ఎంస్ ఉంటారు. దాని తర్వాత వార్డు హెల్త్ సెక్రటరీస్ ఉంటారనమాట. ఇది విలేజెస్లో అయితే ఏఎన్ఎంస్ ఉంటారు, మనకు ఈ పట్టణాల్లో అక్కడ వచ్చేసి వార్డు హెల్త్ సెక్రటరీస్ అయితే ఉంటారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి అగ్రికల్చర్ అండ్ యానిమల్ హస్బెండరీస్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క విభాగంలో చూసుకున్నట్లయితే ఎవరెవరు ఉంటారు అంటే వ్యవసాయ సహాయకులు, అదేవిధంగా ఫిషరీస్ అసిస్టెంట్స్, పశుసంవర్ధక అసిస్టెంట్స్, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ అయితే ఉంటారనమాట. ఈ ఉద్యోగులు అయితే ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి టెక్నికల్ విభాగంలో చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్స్, దాని తర్వాత విలేజ్ సర్వేయరు, అదేవిధంగా electrical and technical assistants. So వీళ్ళైతే ఉంటారనమాట మనకు టెక్నికల్ విభాగంలో. దాని తర్వాత విద్య అండ్ మహిళా సంక్షేమ విభాగంలో చూసుకున్నట్లయితే మహిళా police and child welfare assistants అయితే ఉంటారనమాట. సో ఇక వార్డు విద్యా సెక్రటరీ అయితే ఉంటారనమాట. ఈ యొక్క వీళ్ళు వచ్చేసి మనకు పట్టణాల్లో అయితే ఉంటారు, పట్టణాల్లో ఉన్నటువంటి సచివాలయంలో ఉంటారనమాట. సో ఈ విధంగా అయితే ఉంటాయి పోస్టులు అయ్యేటువంటివి. సో ఇక టాపిక్లోకి వచ్చేసినట్లయితే ప్రభుత్వం మనకు 2,778 డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పోస్టులకు భర్తీ చేస్తున్నట్లు ఆమోదం అయితే తెలిపిందనమాట. సో ఈ యొక్క ఉద్యోగాలు వచ్చేసి మనకు మొత్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో విడుదల చేస్తుంది. సో అన్ని జిల్లాల్లో వాళ్ళు అప్లై అయ్యేటువంటిది చేసుకోవచ్చు. సో వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అవుతారనమాట. సో అసలు ఫస్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ అంటే ఏమిటి? సో మనకు 2,778 డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ పోస్టులకు భర్తీ చేస్తున్నట్లు చెప్తూ ఉండి, అలాగే 993 కొత్త ఉద్యోగాలు అయ్యేటువంటివి అయితే చేస్తుందని చెప్తూ ఉన్నారు కదా. సో ఇందులో వచ్చేసి మనకు 1,785 డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ కింద అయితే భర్తీ చేస్తుంది అనమాట. అసలు ఈ యొక్క డిప్యూటేషన్ అవుట్సోర్సింగ్ అంటే ఏమిటో తెలుసుకుందాం మనకు. సో రాష్ట్రంలో ఇటీవల గ్రామ వార్డు సచివాలయంలో రేషనైజేషన్ అయితే చేశారనమాట. సో అప్పుడు మనకు జనాభా సంఖ్య ఆధారంగా గ్రామ వార్డు సచివాలయంలో 6 మంది కావచ్చు, 7 మంది, 8 మందిని ఇలా అయితే పెట్టారనమాట. సో అలాగే టెక్నికల్ పరంగా చూసుకుంటే ఇంతకుముందు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఒక క్లస్టర్కి మనకు ఒకరు మాత్రమే ఉండేటువంటి వాళ్ళు అనమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి 2 క్లస్టర్లకి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ని అయితే నియమించడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో ఇక రిమైనింగ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు 2 క్లస్టర్కి ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ మాత్రమే తీసుకున్నారు కాబట్టి ఇక చాలామంది కూడా ఖాళీగా అయితే ఉంటారనమాట. రిమైనింగ్ వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేస్తున్నారు. సో ఈ విధంగా ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా మనకు ఈ యొక్క డిప్యూటేషన్ కింద అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. డిప్యూటేషన్ పోస్ట్స్ అంటే వీళ్ళు ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళే, కొత్త పోస్టులు అయితే కాదండి, కొత్తగా అయితే నియమించుకోవడం లేదు వీళ్ళని, వీళ్ళు ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళే. సో మళ్ళీ కూడా వీళ్ళని ఉద్యోగాల్లోకి అయితే తీసుకోవడం అనమాట. ఇది డిప్యూటేషన్ అంటే కొత్త ఉద్యోగాలు అయితే కాదు ఇవి. దాని తర్వాత అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అంటే సో వీళ్ళకి స్టాఫ్ అనేటువంటిది తక్కువ అయినట్లయితే, అంటే ఈ యొక్క కంప్యూటర్ ఆపరేటింగ్ గాను, సో ఇక రిమైనింగ్ ఈ యొక్క పోస్టులకైనా ఖాళీగా వీళ్ళకి ఈ యొక్క మ్యాన్ పవర్ అనేటువంటిది తక్కువగా ఉన్నట్లయితే వర్క్ చేసుకోవడానికి సో వాళ్ళందరినీ కూడా అవుట్సోర్సింగ్ కింద రిక్రూట్ అయితే చేసుకుంటారనమాట, ఈ యొక్క అవుట్సోర్సింగ్ కింద. ఓకేనా? సో ఇక్కడి వరకు ఈ యొక్క డిప్యూటేషన్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి క్లియర్ అని అనుకుంటున్నాను. సో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. వీళ్ళకి సంబంధించి మనకు ఈ యొక్క డిప్యూటేషన్ కింద నోటిఫికేషన్కి సంబంధించి కొత్త ఉద్యోగాలు అయితే కావండి, ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళనే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో అవుట్సోర్సింగ్ గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇకపోతే కొత్త ఉద్యోగాలు 993 ఉద్యోగాలు అంటే ఏమిటి, సో ఇవి ఏ పోస్టులు అయితే రిలీజ్ చేయబోతున్నారు, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరెవరు అర్హులు అవుతారు, ఆ వివరాల గురించి అయితే తెలుసుకుందాం అన్నమాట. ఓకేనా? సో మనకు ఇటీవల గ్రామ వార్డు సచివాలయం అధికారులు మనకు రీసెంట్గా కొంతమందికి ప్రమోషన్స్ అనేటువంటిది అయితే ఇచ్చారనమాట. సో మ్యాక్సిమం వచ్చేసి ఈ యొక్క ప్రమోషన్స్ వచ్చి ఎవరెవరికి ఇచ్చారంటే ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ప్రమోషన్స్ అయితే మ్యాక్సిమం ఇచ్చారండి. సో వీటిలో ప్రమోషన్స్ ఇచ్చి సో వాళ్ళ ప్లేసులు ఖాళీగా ఉంటాయి కదా ఇప్పుడు ప్రజెంట్. సో వాటిని అదేవిధంగా ఎవరినైతే కొంతమందిని చాలామందిని సస్పెండ్ కూడా చేశారనమాట మనకు ఉద్యోగాల నుంచి వివిధ కారణాల చేత. ఇక సస్పెండ్ అయ్యి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించి, అదేవిధంగా కొంతమంది జాబ్స్కి రిజైన్ చేస్తుంటారు, మానేసి ఉంటారు. సో కొన్ని రీజన్స్ వల్ల, వాళ్ళకి హెల్త్ బాగాలేకపోవడం వల్ల కావచ్చు, ఓకేనా, ఇటువంటి రీజన్స్ వల్ల కొంతమంది ఉద్యోగాలకు రిజైన్ చేస్తుంటారు. ఈ విధంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నిటికీ సంబంధించి నోటిఫికేషన్ అనేటువంటిది మనకు రిలీజ్ చేయబోతున్నారు అనమాట. అది కూడా ఓవరాల్గా వచ్చేసి 993 ఉద్యోగాలు అనమాట. సో ఈ యొక్క 993 ఉద్యోగాలు వచ్చేసి వీటి కింద అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఇవి కొత్త పోస్టులే, కొత్తగా అప్లై చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం వచ్చేసి మనకు ఈ యొక్క పోస్టులు వచ్చేసి ఎక్కువ సంఖ్యలో ఏఎన్ఎం, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉండొచ్చు అనమాట. ఇక రిమైనింగ్ అక్కడక్కడ కొన్ని కొన్ని పోస్టులు కూడా ఉంటాయి, బట్ ఎక్కువ సంఖ్యలో ఇదే ఈ వీళ్ళైతే ఉంటారు, ఎందుకంటే వీళ్ళకి ప్రమోషన్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే వీటికి సంబంధించి అర్హతలు అనేటువంటివి ఏమిటి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, కొంచెం బ్రీఫ్గా అయితే చూద్దాం ఇప్పుడు మనం. ఓకేనా? సో మనకు ఈ యొక్క ఏఎన్ఎంస్ చూసుకున్నట్లయితే అప్లై చేసుకోవాలి అనుకుంటే వీళ్ళు ఖచ్చితంగా కూడా 10th అయితే పాస్ అయితే ఉండాలన్నమాట. దాని తర్వాత ఏపీ నర్సింగ్ కౌన్సిలింగ్లో రిజిస్ట్రేషన్ అనేటువంటి తప్పనిసరి అయితే చేసుకో ఉండాలి. ఇక్కడ చూడొచ్చు అర్హతలు అనేటువంటివి అయితే చూద్దాం అన్నమాట. మనకు ఖచ్చితంగా కూడా 10thలో ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలి. దాని తర్వాత అదేవిధంగా ఏఎన్ కోర్స్ అయితే కంప్లీట్ అయితే చేసి ఉండాలన్నమాట. ఏదైనా గుర్తింపు పొందినటువంటి సంస్థ నుంచి ఈ కోర్స్ అనేటువంటిది కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు అప్లై అనేటువంటిది చేసుకోవచ్చు. ఓకేనా? సో దాని తర్వాత వచ్చేసి వీళ్ళకి బాధ్యతలు అనేటువంటివి ఏముంటాయి అంటే రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయి అంటే గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో ప్రాథమిక ఆరోగ్య సేవలు అయితే అందించడము, దాని తర్వాత గర్భిణీ స్త్రీలు పిల్లలు ఆరోగ్య పర్యవేక్షణ అయితే చూడడము, ఓకేనా, టీకాలు, దాని తర్వాత ఫ్యామిలీ ప్లానింగు, శుభ్రతపై అవగాహన కార్యక్రమాలు అయితే వీళ్ళైతే చేస్తారనమాట రెస్పాన్సిబిలిటీస్. నెక్స్ట్ వచ్చేసి యానిమల్ హస్బెండరీ ఉద్యోగాలకు సంబంధించి అర్హతలు ఏమిటి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనుకుంటే, సో వీళ్ళు కూడా కనీసం 10th అయితే ఉండాలన్నమాట. 10thలో ఉత్తీర్ణత అయితే సాధించి ఉండాలి. 2 సంవత్సరాలు యానిమల్ హస్బెండరీ డిప్లొమా అయితే చేసి ఉండాలన్నమాట. అంటే ఇవి ఏపీ వెటనరీ యూనివర్సిటీ అండ్ ఇతర గుర్తింపు పొందినటువంటి సంస్థల నుంచి అయితే పూర్తి చేసి ఉండాలి వీళ్ళు. లేదా intermediate BiPC and short training certificates in animal husbandry చేసినటువంటి వాళ్ళు కూడా అప్లై అయినటువంటి చేసుకోవచ్చు దీనికి. వీళ్ళ యొక్క బాధ్యతలు వచ్చేసి గ్రామ వార్డు సచివాలయంలో పశువులు సంరక్షణ, టీకాలు, రోగాల నివారణ, దాని తర్వాత రైతులకు పశుసంవర్ధక సంబంధిత సలహాలు ఇవ్వటము, ఈ విధమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయన్నమాట. ఏజ్ లిమిట్స్ వచ్చేసి మనకు 18 నుంచి 42 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఫిజికల్ హ్యాండిక్యాప్ల వాళ్ళకి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మనకు ఓవరాల్గా మీకు ఈ గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే ఉందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అడగండి. ఇక ముందు ముందు రోజుల్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ అయితే వస్తూ ఉంటాయి.